హాయ్ అండి అందరికీ. ఈరోజు పర్ఫెక్ట్ దోశ పిండి అండి. టిఫిన్ సెంటర్ కొత్తగా పెట్టుకునే వాళ్ళకి చాలా చక్కగా ఉపయోగం ఉంటుందండి. ఆ విధంగా చెప్తున్నాను అనమాట. మినపగుళ్ళు నానబెట్టానండి. ఒక కప్పు మినపగుళ్ళు అనమాట. ఇప్పుడు ఒక కప్పు నానబెట్టామనుకోండి, ఇలాగా రెండు కప్పులు అవుతుందన్నమాట. మినపగుళ్ళు నానిన తర్వాత ఎక్కువ అవుతాయి కదండి, అందుకే ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఒక కప్పు తీసుకున్నానండి, నానిపోయాయి అన్నమాట. ఒక కప్పు మినపగుళ్ళకి పిండి అయితే ఫస్ట్ మిక్సీ పట్టేద్దామండి. మిక్సీ పట్టిన తర్వాత చెప్తాను. మిక్సీ పట్టి పక్కన పెట్టేసుకున్నాక ఇలాగ మూడు కప్పుల బియ్యం పిండి అండి, పొడి బియ్యం పిండి అనమాట. మూడు కప్పుల బియ్యం పిండి పోసుకొని కలిపేసుకోవచ్చు. అదే ఈ మినప్పిండి కనుక మనము గ్రైండర్లో వేసుకుంటే ఇంకో రెండు కప్పుల బియ్యం పిండి ఎక్కువగా యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇది మనం మిక్సీలో వేస్తున్నాం కాబట్టి నేను తక్కువ వేస్తున్నాను. మూడు కప్పులు పోసానండి. ఇదంతా వాటర్ వేసి కలిపేసుకోవాలి చక్కగా. మరీ పలచగా కలుపుకోకూడదు, గట్టిగానే కలపాలి. ఆ తర్వాత ఇందాక ఒక కప్పు మినపగుళ్ళు నానబెట్టుకున్నాం కదా, అదేనండి పిండి. ఈ పిండి ఇందులో వేసి కలిపేసుకోవడమే. ఇదంతా కలిపేసి పక్కన పెట్టేసుకోవాలంటే నైట్ టైము చేస్తున్నాను అనమాట ఇది నేను. ఓవర్ నైట్ నానిద్ది కదా, చక్కగా తెల్లారేసరికి చాలా పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట పిండి. కలిపేసి పక్కకు పెట్టేసా. ఇలాగ మూత పెట్టి పక్కన పెట్టేశారని పెట్టేశాను నైట్ అనమాట ఇది. ఆ తర్వాత ఉదయం ఇలాగా తేజాని కొన్ని ఉల్లిపాయలు అయితే కొయ్యమన్నాను. ఎందుకంటే ఆలు కర్రీ చేయడానికి అనమాట. మసాలా దోశ చేస్తాం కదండి, అదే మసాలా దోశ అంటారు, ఆలు దోశ అంటారు. ఉల్లిపాయలు అయితే ఇలాగా రెడీ చేసి పెట్టేశాడు. కొన్ని పచ్చిమిరకాయలు, అలాగే కొన్ని ఉల్లిపాయలు అనమాట. ఇవి ఉప్మాకి సరిపోతాయి, అలాగే కర్రీ కూడా సరిపోతాయి అన్నమాట. ఇదిగోనండి, ఉదయమే ఒక కప్పు మైదా తీసుకున్నాను, ఇక్కడ పెట్టుకున్నానండి. ఇది ఇలాగ పొంగింది కదా, కొంచెం ఇలా కలిపేసుకొని అందులో మైదా వేసి కలిపేయడమే. అది మైదా వేస్తేనే పర్ఫెక్ట్గా వస్తాయండి. మీరు ఇంట్లో చేసుకునేలాగా ఉంటే గోధుమ పిండి వేసుకోండి, మైదా నచ్చకపోతే. ఇది నేను టిఫిన్ సెంటర్ స్టైల్లో చెప్తున్నాను కాబట్టి మైదా అయితే పక్కా వేస్తారండి. చెప్తారు టిఫిన్ సెంటర్ వాళ్ళు మైదా వాడము, సోడా వాడము అని చెప్తారు, కానీ వాళ్ళైతే లోపల వేస్తారండి. వేస్తేనే ఈ విధంగా పర్ఫెక్ట్గా దోశ అయితే వస్తుందండి.
ఇది టిఫిన్ సెంటర్ స్టైల్ కాబట్టి నేను మీకు పర్ఫెక్ట్గా చూపిస్తున్నాను అనమాట. ఎవరైనా కొత్తగా టిఫిన్ సెంటర్ పెట్టుకునే వాళ్ళకైతే చక్కగా ఉపయోగం ఉంటుందండి. చాలా చక్కగా వస్తాయన్నమాట దోశలు. దోశలు వేసి ఇలా గీకుతూ ఉండడము, దోశ అంటుకుపోవడము అలాంటివి ఉండవు అన్నమాట. ఇంకా మసాలా కర్రీ అయితే చేసేసుకుందామండి. అంటే ఆలు కర్రీ అన్నమాట ఇది. పచ్చిశనగపప్పు అలాగే మినప్పప్పు అంటే పోపు గింజలన్నీ యాడ్ చేసేసుకుందాము. ఆలు అయితే నేను ఫస్టే చక్కగా ఉడకబెట్టేసి పక్కన పెట్టేశానండి, కుక్కర్లో ఉడికించేశాను. అలా అయితే మనకి కర్రీ అనేది తొందరగా రెడీ అయిపోతుంది. పోపు గింజలన్నీ ఈ విధంగా యాడ్ చేసిన తర్వాత ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు కూడా యాడ్ చేసేసుకోవాలి. ఎక్కువ ఫ్రై అవ్వకూడదండి ఉల్లిపాయలు కానీ పచ్చిమిరకాయలు కానీ ఓ బ్రౌన్ కలర్ వచ్చేదాకా రెడ్ కలర్ దాకా చేయకూడదు. ఇలా ఉంటేనే బాగుంటాయి అన్నమాట ఈ కర్రీలోకి. చక్కగా కర్రీ అయితే భలే టేస్ట్గా ఉంటుంది ఈ విధంగా చేసుకుంటే. ఇదిగో ఆలు ఇలాగా మ్యాష్ చేసి పెట్టేసుకున్నా. ఇందులో యాడ్ చేసుకొని ఉప్పు పసుపు వేసేస్తే చాలండి, సింపుల్గా అయిపోతుందన్నమాట. ఎక్కువ టైం ఏమీ పట్టదు. ఇంకా టిఫిన్ సెంటర్లో అయితే ఈ కర్రీ ఎక్కువ అవ్వాలి కాబట్టి, ఎక్కువ కర్రీ కావాలి కాబట్టి కొంచెం శనగపిండి ఒక చిన్న రెండు స్పూన్లు శనగపిండి వేసుకొని వాటర్లో కలిపి ఇందులో పోసేసుకున్నాము అంటే కర్రీ అనేది డబల్ అవుతుందండి. బాగా పనికొస్తుందన్నమాట టిఫిన్ సెంటర్ వాళ్ళకి. కర్రీ అయితే ఇంకా బౌల్లోకి తీసేద్దామండి. తీసేసి పక్కకు పెట్టేసి ఉప్మా చేసేద్దామండి. అదే బాండీలో ఉప్మా చేసేస్తున్నాను. అలాగే పోపు గింజలన్నీ యాడ్ చేసేసుకొని కొంచెం ఉప్మా రెడీ చేసేసాము అంటే పర్ఫెక్ట్ అనమాట. ఇంకా దోశలకి కర్రీ పెట్టచ్చు, అలాగే ఉప్మా కూడా పెట్టచ్చు అనమాట. పోపు గింజలన్నీ యాడ్ చేసేసుకొని ఈ విధంగా ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు కూడా యాడ్ చేస్తున్నా. ఉల్లిపాయలు ఎందుకంటే ఉప్మాలో ఉల్లిపాయలు సన్నగా వేయాలండి, ఎందుకంటే ఇప్పుడు మనము దోశ మీద పెట్టడానికి చేస్తున్నాం కదా, అందుకని అనమాట. లేదంటే మామూలుగా పొడవుగా కోస్తాను ఓన్లీ ఉప్మానే చేస్తుంటే కనుక. ఇవన్నీ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక నాలుగు కప్పులు వాటర్ పోసేసుకోవాలి. వాటర్ ఎక్కువ పడతాయండి, ఎందుకంటే ఉప్మా తొందరగా గట్టిగా అయిపోతూ ఉంటుందన్నమాట. ఈ ఉప్మా కప్పు రవ్వ తీసుకున్నాను. ఈ నీళ్లు మరిగిన తర్వాత రవ్వ వేసేద్దాము. రవ్వ ఏంటంటే కొంచెం చిన్నగా వేసుకోవాలన్నమాట. ఒకేసారి పోసేసాము అంటే గడ్డలు కట్టేస్తూ ఉంటుంది, తొందరగా ఉడికిపోయి గడ్డల్లాగా వస్తుంది అనమాట. ఆ విధంగా కాకుండా కొంచెం నిదానంగా వేసుకుంటూ కలిపేసుకోవాలి.
ఎన్ని కిలోలు చేసినా ఈ విధంగానే చేసుకోవచ్చండి. ఎక్కువ కిలోలు అయితేనే మనం ఇంకా సింపుల్గా చేసేయగలుగుతాం. కొంచెం కొంచెం చేసేటప్పుడే కొంచెం ఇబ్బందిగా ఉంటుందన్నమాట. ఇంకా ఉప్మా అయితే రెడీ అయిపోతుందండి. కొంచెం రెండు నిమిషాలు ఉడికించేసామంటే ఇంకా రెడీ అయిపోయినట్టే. అయిపోయిందండి, ఉప్మా అయితే రెడీ అయింది. ఇంకా మనము దోశ పెనం పెట్టేద్దాము. పెనం అయితే ఇలాగా కడిగి తీసుకొస్తున్నానండి. కడిగి స్టవ్ మీద పెట్టా. కొంచెం వేడి అవ్వనివ్వాలి.
పెనం కడిగి తీసుకొచ్చానండి.
రెండు నిమిషాల్లో వేడైపోతుందండి. తొందరగా వేడవుతున్నాయి అన్నమాట ఈ పెనాలు, ఎక్కువ మందం లేవు కదా.
ఇలాగా కొంచెం ఆయిల్ వేసేసి ఇలాగ రుద్దుతున్నాను అనమాట
ఎవరైనా పెనాలు తీసుకున్న వాళ్ళకి దోశలు సరిగ్గా రాకపోతే అస్సలు టెన్షన్ పడకండి, చక్కగా పర్ఫెక్ట్గా వస్తాయండి దోశలు.
క్లాత్ తోటి. కాసేపు అలాగా రఫ్ చేయాలండి, ఎందుకంటే మన ఈ కొత్త పెనాలు కదండి, అందుకని కొంచెం టైం పడుతుందన్నమాట.
రాకపోవడం అంటూ ఏమీ ఉండదు, కానీ కొంచెం టైం పడుతుందండి, కొత్త పెనాలు కదా.
కొన్ని రోజులు వాడిన తర్వాత అయితే అలాగే ఎక్కువసేపు రుద్దాల్సిన అవసరం అయితే అస్సలు ఉండదండి.
కొంచెం ఇలాగ రఫ్ చేయండి. ఒక క్లాత్ తీసుకొని రెండు నిమిషాలు అలాగా రఫ్ చేశారు అంటే చక్కగా ఒక చుక్క నీళ్ళు చల్లేసి శుభ్రంగా తుడిచేసి దోశ వేసుకోండి, అంటుకోకుండా వస్తుందన్నమాట చక్కగా.
దోశ రాలేదని ఎవ్వరూ టెన్షన్ పడకండి. కొంచెం ఇలా
ఆయిల్ పెట్టి రుద్దిన తర్వాత ఈ విధంగా చేస్తున్నానండి. క్లాత్ తోటి మంచి క్లాత్ తీసుకోవాలండి, చక్కగా నీట్గా తుడిచేసుకోవాలి. ఆ తర్వాత ఈ విధంగా దోశ వేసుకోవడమేనండి. కొందరు ఏంటంటే చెప్తారు కానీ కొన్ని విషయాలు చెప్పరండి, అందుకే మనం చేసినప్పుడు రాదనమాట. నేనైతే పర్ఫెక్ట్గా చెప్తున్నానండి. టిఫిన్ సెంటర్ వాళ్ళకైతే ఈ పిండి చక్కగా పర్ఫెక్ట్గా వస్తాయండి దోశలు అయితే, చాలా నీట్గా వస్తాయన్నమాట. మనకి టిఫిన్ సెంటర్ స్టైలు కావాలి అనుకుంటే ఈ విధంగా చేసుకోవాల్సిందేనండి. మాకు అలా కాకుండా హెల్తీగా కావాలి అనుకుంటే ఆ మైదా ప్లేస్లో మీరు గోధుమ పిండి వేసుకోండి. గోధుమ పిండి వేసినా కూడా దోశలు అయితే ఇదే విధంగా వస్తాయండి. కర్రీ పెట్టేశాను. పర్ఫెక్ట్ దోశ అండి, చాలా పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. ఈ విధంగా చేసుకుంటే పక్కా ఇంకా టిఫిన్ సెంటర్ స్టైలేనండి, ఇంకా వేరే కాదు అసలు. పొడి అండి ఇది, దోశ పొడి తెలుసు కదా మీకు, మామూలుగా మనం ఇంట్లో చేస్తూ ఉంటాను కదా, అదే పొడి అండి. పొడి కూడా వేసేసుకుంటే చాలా బాగుంటుంది అన్నమాట. మామూలుగా మీరు టిఫిన్ సెంటర్లో కూడా ఇదే విధంగా చేయొచ్చు అన్నమాట. చాలా చక్కగా మనకి బిజినెస్ అనేది వస్తుందండి. మనం ఎంత నీట్గా చేస్తామో అప్పుడే మనకి బిజినెస్ అనేది వస్తుందన్నమాట. ఏదైనా పాడైపోయినా సరే వెంటనే పడేయాలండి. ఎందుకంటే మనకి ఏంటంటే నమ్మకం ముఖ్యం అన్నమాట. అలా కాకుండా ఏదో ఉందిలే వేసేద్దాం చేసేద్దాం అన్నట్టుగా చేయకుండా పర్ఫెక్ట్గా చేయాలన్నమాట. ఈ విధంగా వచ్చాయండి దోశ అయితే. మీకు కరకరలాడుతూ కావాలంటే అలా వస్తుంది, లేదంటే మెత్తగా కావాలంటే ఆ విధంగా కూడా వస్తాయండి. మనం ఎలా చేసుకుంటే అలా వస్తాయన్నమాట. పిండి అయితే పర్ఫెక్ట్గా చూపించానండి, చాలా బాగా వస్తాయి దోశలు. ఎవరికైనా సరదాగా ఉంటే ఇంట్లో కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. నేను కరెక్ట్గా చెప్తున్నాను అనమాట, అంతా నిజం చెప్తున్నాను. ఎందుకంటే టిఫిన్ సెంటర్ వాళ్ళకి చక్కగా పనికొస్తాయి కదా అని చెప్తున్నాను అనమాట. యూజ్ అవుతాయి కదండి, వాళ్ళు కూడా టిఫిన్ సెంటర్ పెట్టుకుంటే చక్కగా వాళ్ళకి మంచి గిరాకీ వచ్చి వాళ్ళు మంచిగా అవుతే గుర్తుపెట్టుకుంటారు కదండి మనల్ని. ఇప్పుడైతే ఉప్మా వేస్తున్నానండి. ఉప్మా వేసి దాని మీద పొడి ఉప్మా పెట్టేసి దాని మీద పొడుము కూడా చక్కగా అంటే దోశ పొడి కూడా వేసేస్తున్నాను. కమ్మటి రుచి వస్తుందండి, చాలా చక్క చాలా బాగుంటాయి అన్నమాట దోశలు అయితే, కమ్మగా ఉంటాయి అసలు. ఈ విధంగా రకరకాల దోశలు చేసుకోవచ్చండి. ఆనియన్ మసాలా దోశ, అలాగే ఆనియన్ ఉప్మా, అలాగ రకరకాలు పన్నీర్తో చేసుకోవచ్చు, బటర్ వేసుకోవచ్చు, ఇంకా నెయ్యి కూడా వేసుకోవచ్చండి. చాలా బాగుంటాయి అన్నమాట దోశలు అయితే, చాలా కమ్మగా ఉంటాయి. ఇంట్లో ఒకసారి అయితే తప్పకుండా ట్రై చేయండి. ఎవరైనా టిఫిన్ సెంటర్ వాళ్ళు చూస్తే కనుక ఈ వీడియో వాళ్ళు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కూడా నాకు తప్పకుండా చెప్పండి. చాలా బాగా వస్తాయండి దోశలు, నేను అంత నమ్మకంగా చెప్తున్నాను అనమాట. వస్తాయి కాబట్టే చెప్తున్నాను, ఎందుకంటే మేము కూడా టిఫిన్ సెంటరే కాబట్టి నాకు తెలుసు అన్నమాట. ఈ విధంగా చేసుకుంటే పర్ఫెక్ట్గా అయితే వస్తాయి. కొన్ని ఉల్లిపాయలు కూడా యాడ్ చేస్తున్నానండి. ఇదిగో చూస్తున్నారు కదా, కర్రీ కూడా చూశారు కదండి, అసలు తొందరగా సింపుల్గా రెడీ అయిపోయింది. అన్నీ రెడీ పెట్టేసుకుంటే తొందరగా అయిపోయిద్దండి పని. ఇదిగో తేజ మడత పెడుతున్నాడు అనమాట. నేను ఇలా మడత పెడతాను వేరే విధంగా అని ఇలాగ చేస్త ఇలా మడత పెడుతున్నాడు దోశ.
దోశలు అయితే ఎంత పర్ఫెక్ట్గా వచ్చినాయోనండి, చాలా బాగా వచ్చినాయి అన్నమాట. ఎవరు ఎవరికైనా ఈ పెనం మీద దోశలు కానీ రావట్లేదు అని అనుకుంటే కనుక అస్సలు టెన్షన్ పడద్దండి మీరు, కొంచెం కూడా వస్తాయండి, పర్ఫెక్ట్గా వస్తాయి దోశలు అయితే. కొంచెం టైం పడుతుంది. ఒక క్లాత్ తీసుకొని కొంచెం రబ్ చేయండి, ఏదైనా పన్ను అలాగా ఏంటంటే మనం పంపించేసరికి కొంచెం లేట్ అవుతుంది కదండి, ఏమైనా అవుతుందేమో అందుకని చెప్తున్నాను. మీరు ఎవ్వరూ టెన్షన్ పడద్దు. మీకు ఆఖరికి నెల రోజుల తర్వాత మాకు రావట్లేదు అన్నా కూడా మేము తీసేసుకుంటాము, మీరేం టెన్షన్ పడద్దు. ఈ విధంగా మడత పెట్టాడండి తేజ దోశ. ఇందులోకి ఇంకా ఉల్లికారం కూడా చేస్తే చాలా బాగుంటుంది. ఇప్పటికే వీడియో పెద్దదైపోయిందని నేను చేయలేదన్నమాట. మనము ఇంకోసారి చేసి చూపిస్తానండి, చేద్దాము. ఉల్లికారం కూడా దోశ మీద చాలా టేస్ట్గా ఉంటుంది అన్నమాట. ఇలా ఉల్లికారం వేసేసుకొని దాని మీద మసాలా పెట్టేసి చేసుకుంటే చాలా బాగుంటుంది. ఒక్క దోశ కూడా విరిగిపోదండి, చాలా చక్కగా వస్తాయన్నమాట, నీట్గా వస్తాయి. టిఫిన్ సెంటర్లో దోశ ఈ విధంగా ఉంటే ఎవరికైనా నచ్చుతుంది కదండి. చాలా పర్ఫెక్ట్గా వస్తాయండి దోశలు అయితే. కలర్ కోసం కూడా ఏమీ యూజ్ చేయలేదండి నేను, మీరే చూశారు కదా, సేమ్ పిండి అనమాట, అలాగే చేశాను. క్లాత్ తీసుకొని ఈ విధంగా తుడిచేస్తున్నానండి, వాటర్ ఏమీ వేయలేదు. ఇంకొక దోశ కూడా చేద్దాము. గరిటె ఇలాగా అడుగు వైపు ఏంటంటే గిన్నెలాగా ఉండాలండి, అప్పుడు దోశ బాగా వస్తుంది అన్నమాట. మీరు వేసేటప్పుడు ఆ గరిటె కూడా కొంచెం తేడా ఉంటుంది, గిన్నెలాగా ఉండాలన్నమాట ఆ గరిటె. ఇది మాకు చాలా ఏళ్ల క్రితం కొన్నామండి, మళ్ళీ దొరకట్లేదు ఇవి, ఎక్కడన్నా చూద్దామన్నా కానీ. ఉల్లిపాయలు వేస్తున్నానండి. ఉల్లిపాయలు సన్నగా కోసుకుంటే చాలా బాగుంటాయి. అలాగే పచ్చిమిరకాయలు ఈ విధంగా వేసేసుకొని దాని మీద ఉప్మా పెట్టేస్తున్నానండి. ఉప్మా అయినా పెట్టచ్చు, లేదంటే కర్రీ కూడా పెట్టుకోవచ్చు, బాగుంటుంది. అంటే ఇదొక విధానం అన్నమాట, ఒక్కొక్కరికి ఒక్కోలాగా నచ్చుతుంది కదండి, అలా అన్నమాట.
మనము సిమ్లో పెట్టేసుకోవాలండి ఇవన్నీ చేసేటప్పుడు. హైలో పెట్టేసామనుకోండి దోశ అయితే నల్లగా వస్తుంది అనమాట. మరి ఎక్కువ ఫ్రై అయిపోతుంది కదా, నల్లగా వచ్చేస్తుంది. కొంచెం కర్రీ కూడా పెడుతున్నాను అనమాట దాని మీద. బాగుంటుంది ఈ విధంగా కూడా, ఒక్కొక్క వెరైటీ లాగా ఉంటుందన్నమాట. ఈ వీడియో నచ్చితే కనుక మీరు తప్పకుండా లైక్ చేయండి. నేను కరెక్ట్గా చేశానా లేదా అనేది తప్పకుండా కామెంట్ చేయండి అందరూ. ఇంకా నేను కర్రీలో ఏమైనా వేయలేదా అంటే అల్లం ముక్కలు అలా ఏం వేయలేదు కదా, అల్లం ముక్కలు వేయమండి టిఫిన్ సెంటర్లో. మామూలుగా ఇంట్లో ఎవరైనా చేసుకుంటే వేస్తారేమో. రెడీ అయిపోయిందండి ఈ దోశ కూడా తీసేద్దాము. కొంచెం క్రిస్పీగా వచ్చాయన్నమాట ఇవి, ఎందుకంటే సిమ్లో పెట్టి ఫ్రై చేసాం కదా, అందువలన క్రిస్పీగా వచ్చింది. మీకు మెత్తగా కావాలంటే కొంచెం హైలో పెట్టేసుకొని తొందరగా తీసేస్తే దోశ మెత్తగా వస్తాయన్నమాట. ఇంతేనండి ఈరోజు వీడియో. వీడియో ఎలా ఉంది అనేది తప్పకుండా కామెంట్ చేయండి.